ఇక్కడ ఇక్కడ ఇక్కడే ఉండండి, వాళ్ళు దిగి వచ్చేది జన.
నారాధన మేడం ఈడ ఉన్నారు దా. జరుగు బ్రదర్, నడు. కాను నారాధన.
చేస్తున్నాను
నారాధన కొంచెం వెనక్కి రానా?
మొన్న అక్కడే నీళ్ళు.
హలో హలో, చెప్పనా? హలో హలో నారాధన, లైట్ తెప్పిపోయావా? లైట్. హలో, చెప్పు. గుళ్ళో గుళ్ళో
ఇక్కడ ఉండు భాష భాష
టూ టౌన్ వన్ టౌన్ రాలా, ఇప్పుడే వచ్చారు. ఈయన నాగరాజన్న వెళ్ళిపోతున్నాడు.
ఇక్కడ ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు తమ్ముడు, పక్కరా తమ్ముడు, నువ్వు నువ్వు వెనకరా,
కాదు, నువ్వేమో రా బ్రదరు. ఏహే,
నువ్వు అలా చేస్తే నీకన్నా ముందుంటావు.
నువ్వు మరి నువ్వేం చేసావు? కాదు, మే ఛానల్లో మేము అనుకున్నట్టు నువ్వు ముందుకు వెళ్ళిపోతున్నావు.
సైడ్ అన్నా, సైడ్ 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 అన్న, పెద్దన్న సైడ్ అండి అన్న, కొంచెం సైడ్ అండి జరగ. ఇక్కడే అన్న, కొంచెం జరగ అన్న పెద్దన్న. సార్ మీరు కూడా అటు వెళ్ళండి.
నారాయణో జగన్నాథో వారిజాసన వందిత స్వామి పుష్కర నివాసో శంఖచక్రధార పీతాంబరధరో దేవో గరుడాశ్వశోభిత విశ్వాత్మా విశ్వరూపో శ్రీ విజయో శ్రీ వెంకటేశ్వరః. ఏవం గుణ విశేష విశిష్టాయాం శ్రీమాన్ గోత్రః నిరుట్ల గోత్రోద్భవస్య అంబటి రాంబాబు నామధేయస్య సహ కుటుంబస్య సర్వేషాం గోత్రానాం యజమానస్య ముద్రోల గోత్రోద్భవస్య అప్పిరెడ్డి నామధేయస్య సహ కుటుంబస్య సర్వేషాం గోత్రానాం ముస్తఫా నామధేయస్య ఫాతిమా నామ్యాః సర్వేషాం గోత్రానాం
కొంచెం వెనక్కి రానా, కొంచెం
గోత్రోద్భవస్య సర్వేషాం గోత్రానాం క్షేమస్థైర్యధైర్య వీర్య అభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం విద్యా ఉద్యోగ వ్యాపార అధికార ఆరోగ్యత వివాహ సత్సంతాన సౌభాగ్యతా ఫల సిద్ధ్యర్థం సమస్త దోష పరిహారార్థం శ్రీ పద్మావతి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రీత్యర్థం వెంకటేశ్వర పాద నమస్కారాన్ కరిష్యే.
నా పరిస్థితి చూడు బాగుంది,
ఓం కేశవాయ ఓం నారాయణాయ ఓం మాధవాయ ఓం గోవిందాయ నమః శ్రీ విష్ణవే నమః. ఓం మధుసూదనాయ ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ ఓం శ్రీధరాయ ఓం శ్రీకృష్ణాయ ఓం పద్మనాభాయ నమః. దామోదరాయ ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ అనిరుద్ధాయ గోవిందాయ నమః. నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ ఓం జనార్దనాయ ఉపేంద్రాయ ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అయదూపే పరాయణే దుర్వారోమంతు పుష్పణి యథాశ్చ పుండరీకాని సముద్రస్య గుహాయ మే పుష్పాని పాంతు. ఓం వెంకటేశాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం ప్రణామయాయ అమృతాసాయ నమః. జగద్గురుతాయ నమః. గోవిందాయ నమః. శాశ్వతాయ నమః. లక్ష్మీ నమః. ఓం శేషాద్రిలయాయ నమః. కేశవాయ నమః. మాధవాయ నమః. ఓం హరే నమః. శ్రీకృష్ణాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆయ ధూపే పరాయణే దుర్వారోమంతు పుష్పణి యథాశ్చ పుండరీకాని సముద్రస్య గుహాయ మే పుష్పాని పాంతు. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం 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 భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వత్తేన పరిషించామి. అమృతమస్తు. యథా నైవేద్యం నారికేల కదలీఫలాభ్యాం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ. మధ్యే మధ్యే పాదం సమర్పయామి. హస్తో ప్రక్షాళ్య పాదో ప్రక్షాళ్య భూమి ఫలే కస్తూరి నాగవల్లి ఫలే పత్రాదిక సమాయుక్త తాంబూలార్థం పుష్పాన్ని సమర్పయామి. కర్పూర నీరాజనం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ
సార్ గ్యాప్ సార్ గ్యాప్
ఆజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం మేదిని శ్రీ వెంకటేశ్వర.
మంత్రులు గారు, మంత్రులు గారు, మంత్రులు
శాలిగ్రామ శిలావారి పాపహారక్ష ఆజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం మేదిని శ్రీ వెంకటేశ్వర.
అన్న జరగండి, మీరు మీరు కొంచెం సైడ్ ఉండండి.
శిరసాధారణం పాపనాశం భవతికే అహల్య శబరమూర్తి దర్శనాత్మ భక్తి ముక్తి శ్రీవాహన ప్రాప్తిరస్తు, సంపూర్ణ ఆయురారోగ్యాభిరస్తు.
మహాసరస్వతి లక్ష్మీ కటాక్ష ప్రాప్తిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, దీర్ఘాయుష్మాన్. గోవిందాన్ని పిలవగానే పలికే ఏడుకొండల స్వామి వారి కరుణా కటాక్ష విషయంలో, పద్మావతి అమ్మవారి కరుణా కటాక్ష విషయంలో అలివేలుమంగ సంపూర్ణ కటాక్షం మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ కలగాలని అభిష్టి సిద్ధిరస్తు, సౌభాగ్యాభివృద్ధిరస్తు, అత్యంత అనుకూల దాంపత్య సుఖప్రాప్తిరస్తు, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి.
వస్తారు బాగా వస్తారు. అరే ఆరే నువ్వు ఎందుకు నువ్వా వాళ్ళు వస్తారులే, తీసుకొని రావాలి నువ్వు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాల్లో పూజా కార్యక్రమానికి పిలుపునిచ్చిన నేపథ్యంలో ఈరోజు ఉదయం గుంటూరు వన్ టౌన్లో మణి హోటల్ సెంటర్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మేమందరం ఇక్కడ మన నిలబడినటువంటి ఫాతిమా గారు, ఇంకా శేషగిరిరావు గారు, పాత జిల్లా అధ్యక్షులు శేషగిరిరావు గారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ వెళ్ళి వెంకటేశ్వర స్వామి దగ్గర పూజ చేయటం జరిగింది. పూజ చేసి ఆ వెంకటేశ్వర స్వామిని ఏమి ప్రార్థించామంటే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తిరుపతి ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందనేటువంటి ఒక అసత్య ప్రచారాన్ని, అబద్ధపు ప్రచారాన్ని చేస్తున్నారు. ఆ అబద్ధపు ప్రచారాన్ని చేస్తున్నటువంటి సందర్భంలో స్వామివారి కోపం వచ్చి రాష్ట్ర ప్రజల మీద చూపించకోకుండా ఉండాలని ఆ స్వామివారిని ప్రార్థించడం జరిగింది. అందరం కూడా అదే ప్రార్థించి పూజ ముగించుకొని గుంటూరు టూ టౌన్లో ఉన్న మరొక దేవాలయానికి వెళ్ళబోతున్నామని తెలియజేస్తున్నాను. వేణుగోపాల్ గారు, వేణుగోపాల్ గారు రండి, మాట్లాడేసి అయిపోయింది. మీరు కూడా రెండు మాటలు మాట్లాడు. పూజ ముగించాం.